ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. ఈ తరం యువతీ యువకులు చదువుకుంటూనే తమకు నచ్చిన రంగాల్లో నైపుణ్యం సాధించి స్వయం ఉపాధిని పొందుతున్నారు. అసుంటి యువతీ యువకుల పరిచయ కార్యక్రమమే ఈ యువవాణి. ఇయాల్టి కార్యక్రమంలో గోండి ఆర్టుకు జీవం పోస్తున్న యువ కళాకారుడు, గుడిహత్నూర్ మండలం తోషం సోయంగూడ గ్రామానికి చెందిన మెస్రం రాముతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
నా పేరు మెస్రం రాము, ఊరు తోషం సోయంగూడ, మండల్ గుడిహత్నూర్, జిల్లా ఆదిలాబాద్.
మీరు ఏం చదువుకున్నారు?
నేను ఇంటర్ వరకు చదువుకున్నా. ఇంటర్ చదివి ఇట్లానే ఉన్నా పెయింటింగ్ వేస్తూ.
మీ కుటుంబం గురించి చెప్పండి.
మా కుటుంబం గురించి, నాన్న పేరు జంగు, మా అమ్మ పేరు లక్ష్మీబాయి.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
మా వ్యవసాయం చేస్తున్నారు. అన్నాలు ఉన్నారు, ఇద్దరు అన్నలు ఉన్నారు, వ్యవసాయం చేస్తున్నారు. అమ్మ కూడా వ్యవసాయం చేస్తుంది, నాన్న లేడు. మొత్తం వ్యవసాయం, కుటుంబం వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంటాం.
మీరు ఇంటర్ అయిన తర్వాత నీ పెయింటింగ్స్ మొదలు పెట్టారా?
నేను ఇంటర్ అయినాక నేను 2 ఇయర్స్ అవుతున్నా, 2 ఇయర్స్ అవుతుంది పెయింటింగ్ వేయడం. చిన్నప్పటి నుంచి నాకు కూడా ఇష్టమే పెయింటింగ్. అప్పుడు 2 ఇయర్స్ తర్వాత నేను ఇంటర్ తర్వాత నేను స్టార్ట్ చేసిన పెయింటింగ్ వేయడం. అక్కడికి నా ఇంటర్ మా చదవడం కూడా గ్యాప్ వచ్చింది, నేను చదవలేక పోయినా. పెయింటింగ్ మీదనే ఆధారపడి నా ఏదో ఒకటి నా పేరు రావాలని చేస్తున్నా.
అంటే పెయింటింగ్ అనేది ఎప్పుడు మొదలు పెట్టారు మీరు? ఏ వయసులో, ఏ క్లాస్ చదువుతున్నప్పుడు ఎలాంటి పెయింటింగ్స్ వేసేవారు?
నేను అప్పుడు పోర్ట్రేట్, ఒక మనిషిని పోర్ట్రేట్ గీయడం నాకు అప్పుడు 8th class నుంచి ఇష్టం ఉండేది. అప్పటి నుంచి నాకు ఇష్టం 8th class నుంచి. అప్పటి నుంచి మళ్ళా గ్యాప్ వచ్చింది. నేను మళ్ళా 3 ఇయర్స్ 4 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. మళ్ళా పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది, మళ్ళీ వేద్దామని మళ్ళీ 2 ఇయర్స్ బ్యాక్ వేసిన అన్నట్టు.
మీ పెయింటింగ్స్లో ఇప్పుడు రకాలు ఉంటాయి కదా, కొందరు పెన్సిల్ కట్ చేస్తారు, ఇంకా వేరే కలర్ పెయింటింగ్ అని ఉంటుంది కదా. మీరు చేసే పెయింటింగ్స్ ఏంటి?
నేను బ్లాక్ అండ్ వైట్, నేను పోర్ట్రేట్ వేస్తా, మనిషిని చూసి వేస్తా అన్నట్టు. మనిషిని ఫోటో చూసి వేస్తా పోర్ట్రేట్. మళ్ళీ ట్రైబల్ గోండ్స్ పెయింటింగ్ వేస్తా, ఇంకా దేవుళ్ళ ఫోటోలు వేస్తా.
అన్ని రకాలుగా చేస్తారు.
అవును.
నేర్చుకున్నారా ఎవరి దగ్గర?
ఎవరు నేర్చుకో, నేను ఓన్గా సొంతంగా నేర్చుకున్నా పెయింటింగ్.
అంటే ఎలా నేర్చుకోవడం అనేది, అంటే ఇప్పుడు మామూలుగా చూసి వేయడం చాలా కష్టం కదా, ఒక మనిషి రూపాన్ని వేయడం అనేది.
చాలా కష్టం అవుతుంది. ఒక మనిషిని రూపం వేయాలంటే చాలా టైం పడుతుంది, చాలా కష్టం పడుతుంది. 1 ఇయర్ కూడా అవుతుంది, పడుతుంది మనకు యాక్టివ్గా రావాలంటే. ఎట్లా వేయంగా వేయంగా నాకు ఒక థాట్ వచ్చింది, ఎట్లా వేయాలి, 1 ఇయర్ బ్యాక్ ఎట్లా వచ్చింది, ఈ ఇయర్ ఈ సంవత్సరం ఎట్లా వచ్చింది అనేది మనకు తేడాలు కనబడతాయి, ఎట్లా చేయాలి ఏంటి అనేది దాన్ని బట్టి.
మీరు ఒక ఫోటోని చూసి చేస్తారా, ఒక మనిషి కూర్చుంటే అలా చేస్తారా?
లేదు, ఒక ఫోటోని వాట్సాప్ చేస్తే వాళ్ళ ఫోటోని చూసి నేను వేస్తాను.
ఫోటో ద్వారా చేస్తారు.
ఫోటో ద్వారా చేస్తాను.
ఒక ఫోటోని మీరు ఆ ఫ్రేమ్ మొత్తం నింపాలి, కరెక్ట్ రావాలి అంటే ఎంత టైం పడుతుంది?
పడితే ఒక 1 డే పడుతుంది, ఒక సైజ్ని బట్టి ఉంటుంది. సపోజ్గా A3 size అనుకో, ఒక 1 డే పడుతుంది. దానికంటే పెద్ద సీట్ అంటే 2 డేస్ ఇట్లా పడుతుంది.
ఇలా మీ దగ్గర చేయించుకునే వాళ్ళు ఉన్నారా? చాలా మంది
ఉన్నారు, కొందరు ఉన్నారు. రోజు అయితే ఆర్డర్స్ చేయరు. ఏదైనా బర్త్డే, మ్యారేజ్ ఇట్లా ఏదో ఒక గుర్తుండేలా గిఫ్ట్ ఖర్చు చేయడానికి చేస్తారు అన్నట్టు.
అలా చేస్తారు. ఎంత ఉంటుంది మీరు మనీ అనేది ఎంత తీసుకుంటారు? ఒక
మన సైజ్ని బట్టి ఉంటుంది. సపోజ్ ఇంకా A4 సైజ్కి 500 ఇట్లా తీసుకుంటా, A3 సైజ్కి 1200 తీసుకుంటా, సైజ్ని బట్టి ఉంటుంది.
అలా వేయడం కాకుండా ఈ వేరే పెయింటింగ్స్కి ఎలా?
వేరే పెయింటింగ్స్ అంటే కలర్ అంటే బాగా టైం పడుతుంది అన్నట్టు. వేయడానికి ఒక 3-4 రోజులు పడుతుంది ఒక పెయింటింగ్కి. 10 సైజు 10 by 10 by 8 ఇంచులకి ఒక 2 డేస్ పడుతుంది పెయింటింగ్ వేయడానికి. దానికి 10 by 8కి ఒక 1000 తీసుకుంటా. 1000
మీరు 2-3 రోజులు చేసి 1000 రూపాయలు తీసుకుంటే అందులో
అది కూడా మాకు కూడా సరిపోదు. కానీ బడ్జెట్ ఎంత రేట్ ఏమో ఎక్కువ అంటున్నారు కస్టమర్కు. అంత కష్టపడి చేస్తున్నాం కానీ అంత మన కస్టమర్ కూడా ఇంత రేట్ అనేది మాకు కూడా అది సరిపోదు అని పేమెంట్ సరిపోతలేము.
సరిపోతలేదు, కానీ మీకు ఇష్టం ఉంది కాబట్టి మీరు వేసి
ఇష్టం ఉంటే మన ఇష్టంతో ఎవరైనా ప్రోత్సహిస్తారంట, మంచిగా ఇస్తారు, అదే మేము సంతోషిస్తున్నాం.
అంటే మంచిగా వేస్తున్నాం అనేసరికి మీకు ఆ సంతృప్తి కలుగుతుంది.
అంటే సంతృప్తి కలుగుతుంది. మూడు
కేవలం పెయింటింగ్ అయినా ఇంకా వేరే వర్క్ చేస్తారా?
వేరే వేరే కాదు, ఓన్లీ కేవలం పెయింటింగే.
పెయింటింగ్ కాకుండా మీ జీవనోపాధిగా ఇంకా వ్యవసాయం కానీ వేరే పనులు కానీ చేస్తారా?
వేరే పనులు వ్యవసాయం, అప్పుడప్పుడు వ్యవసాయం చేస్తా.
ఇంట్లో వ్యవసాయం పనులు చేస్తారు, ఆ పనులు చేస్తూ ఇవి చేస్తారు.
అవును చేస్తా ఇవి. అవును, ఇంటికాడనే చేస్తా. ఖాళీగా ఉన్నప్పుడు ఇంటికాడనే పెయింటింగ్ చేస్తా.
సరే, మీరు చేసే పని మీకు నచ్చింది, మీరు చేస్తున్నారు. మీ కుటుంబ సభ్యుల వాళ్ళ ఆలోచన అనేది ఎలా ఉంది?
మా ఇంట్లో అయితే ఎవరేమన్నా అన్నారు, మంచిగా వేస్తున్నావు పెయింటింగ్, ఏదో నీకు ఏం చేయాలనిపిస్తే అది చెయ్యు అంటున్నారు. అందరూ ఉంటారు, ఎందుకు రా ఇంత పెయింటింగ్ వేస్తున్నావు, మొత్తం టైం ఇక్కడనే కేటాయిస్తున్నావు, మీకు ఏం లాభం వస్తుంది, ఏం లేదు, నష్టమే కదా మనకి, ఏదో ఒకటి వేరేది పని చెయ్యి ఇట్లా కూడా కొందరు అంటారు.
దీంట్లో మనకేం దొరకదు, ఏదైనా వేరే వర్క్ చేసుకోవాలి, మీకు ఎప్పుడు ఆలోచన రాలేదా? అంటే దీనివల్ల నాకేమి
వస్తుంది, అప్పుడప్పుడు వస్తుంది అట్లా కూడా, ఏమి రావు చేసినా కూడా. కానీ చూద్దాం మన టైం కూడా వస్తుంది అనుకుని చూస్తున్నాయి, మన పేరు రావాలంటే
ఈ పెయింటింగ్కి బయట ఏమన్నా అవకాశాలు ఉంటాయా లాభం రావడానికి?
చెప్తేనే మనం అలాంటి ఆలోచన ఉంది నాకు. చెప్పడానికి కూడా ఎవరు లేరు అన్నట్టు.
మీరు ఇప్పటి వరకు ఎన్ని వేసి ఉండొచ్చు పెయింటింగ్స్?
ఉన్నాయి ఒక 15-20 పెయింటింగ్స్.
ఏమేమి పెయింటింగ్స్ మీకు?
అది మన కల్చర్ గురించి, మా ట్రెడిషనల్ కల్చర్ గురించి పెయింటింగ్ గోంటు.
గోండీస్ గురించి ఎక్కువ వేస్తారా?
అవును,
అంటే ఆ కల్చర్ తెలిసేలా మీరు మెయిన్గా ఏం వేస్తారు అందులో?
కల్చర్ని బట్టి సపోజ్ ఇప్పుడు దీపావళి ఏం జరుగుతుంది, ఏంది అని పూజలు చేస్తారు ఎట్లా అనేది మా కల్చర్ గురించి తెలియజేస్తున్నాం. దాన్ని బట్టి ఒక స్టోరీ ఉంటుంది అన్నట్టు, ఒక ఫెస్టివల్కి ఒక స్టోరీ. ఆ మొత్తం అంటే మా ట్రెడిషనల్ ఏమేమి ఉన్నాయో గుస్సాడే ఉన్నాయి, గుస్సాడే ఉన్నది.
ఇప్పుడు గుస్సారీస్ ఉంటాయి. అలా.
ఒక నెమలీకలు పెడతారు, నెమలీకలు నెత్తి మీద పెట్టుకొని డ్యాన్స్ ఎగురుతారు అన్నట్టు. స్కిన్ కూడా ఉంటుంది, ఒక పులి లేకపోతే జింకది స్కిన్ పట్టుకొని ఒక భుజానికి వేసుకొని డ్యాన్స్ చేస్తారు.
ఇంకా వాటితో పాటు
వాటితో పాటు ఇంకా అవి కోడాలు, టప్పాలు అవి కూడా దేవుళ్ళు అన్నట్టు మాస్క్ పెట్టుకొని ఎగురుతారు అది.
గిరిజనులకు సంబంధించినవి అందరికీ పరిచయం చేయడానికి వేస్తున్నారు.
అవును,
ఇంకా వాటితో పాటు నాయకులు కానివ్వండి, అలాంటివి ఏమైనా వేశారా?
వేస్తాను, అట్లా కూడా వేస్తాను. బ్రహ్మానందం, కుమ్రం భీం, ఇంకా బీజేపీ అధ్యక్షుడు చేసిన నాకు ప్రకృతి, అవును, వేసిన ప్రకృతి గురించి.
ప్రకృతికి సంబంధించి ఏమన్నా చేశారా? అంటే ఎలాంటి ప్రకృతి అందులో చూయిస్తారు?
అంటే మేము ప్రకృతిని నమ్ముతాం, పూజలు చేస్తాం. ఎలా పూజలు అంటే మన గోత్రాలు బట్టి ఉంటుంది. ఒక 4 సగాలు, 7 సగాలు, 5 సగాలు ఇట్లా ఉంటుంది. వాటిని బట్టి మనం పూజిస్తాం అన్నట్టు.
దాని గురించి మీరు పెయింటింగ్స్ వేస్తారు.
పెయింటింగ్ వేస్తున్నాం.
మీకు ఎక్కువగా పేరు తెచ్చిన పెయింటింగ్స్ ఏవి ఉన్నాయి చెప్పండి?
ఎక్కువ అంటే మా గోండి పెయింటింగ్, ట్రైబల్ పెయింటింగ్. అంటే ఒక ఫెస్టివల్ని బట్టి ఉంటుంది ఎలా పూజలు చేస్తారు అనేది మా గిరిజనాలు.
అంటే పూజ, మీ గిరిజనులు చేసే పూజ గురించి పెయింటింగ్ వేశారు.
అవును, దీపావళి కానీ ఆకాడి దీపావళి, బుడుబావే, ఇంకా దురాడి, హోలీ ఫెస్టివల్ ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా.
మీరు ప్రదర్శనలు ఇంకా వేరే జాగాలలో కూడా ఇచ్చారా?
ఇచ్చినాం. ఇంతకుముందు ఎండాకాలం అది ఇచ్చిన ఇక్కడ మహారాష్ట్ర వరద బాపు కుటి ఆశ్రమంలో వెళ్ళినాము.
ఎవరన్నా మీ పెయింటింగ్స్ చూసి పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి చూడడము, మెచ్చుకోవడం జరిగిందా?
అవునవును, జరిగింది.
ఎప్పుడు?
కానీ మహారాష్ట్ర వరదలనే జరిగింది.
మీరు వ్యవసాయం చేసే కుటుంబం కదా, మీరు ఇప్పుడు ఈ ఇష్టంతో చేస్తున్నారు కదా, అలా బయటకు వెళ్ళడము రావడము అనేది మీకు ఇబ్బందిగా లేదా?
నా ఇష్టంతో వేస్తున్నా. ఇబ్బంది అవుతుంది కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలి అనేది అందరికి తెలియజేయడం.
అంటే మీలోని టాలెంట్ని అందరికీ తెలియజేయాలి. ఖర్చులు అనేటివి పెట్టుకోవాల్సి వస్తుంది కదా కొన్ని జాగాలలో
మాదే ఖర్చు అన్న, డబ్బులు కూడా సరిపోవు కానీ మనకు కూడా టైం వస్తుంది అనుకొని మంచి రోజుల కోసం నేను ఓపిక పడుతున్నా.
పట్టడం. పెయింటింగ్స్ ఎన్నో వేశారు కదా, ఇంకా వెయ్యాలి అనుకుంటున్నాను, నాకు ఒక పెయింటింగ్ వెయ్యాలి అనే గోల్ ఏమన్నా ఉందా?
అవును,
అంటే దీని గురించి వెయ్యాలి అనుకుంటున్నాను అన్నట్టుగా.
మా ట్రైబల్ గురించి నాకు ఒక ఫోకస్, మా ట్రెడిషనల్లీ తెలియజేయడానికి నా ఒక గోలు.
అంటే ఎక్కువగా ఆదివాసుల గురించి,
ఆదివాసుల గురించి నా గోల్ అన్నట్టు.
వాటి గురించి ఎక్కువ చేయాలి.
కొందరికి వేరే వేరే వాళ్ళకి తెలియదు అన్నట్టు, ఆదివాసులు ఎట్లా పూజలు చేస్తారు, ఎట్లా వాళ్ళ కల్చర్ ఏంటి అనేది, సంస్కృతి అనేది సంప్రదాయాలు ఏంటి అనేది కొందరికి తెలియదు.
వాళ్ళ సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి
వాళ్ళకి తెలియజేయడానికి నా పెయింటింగ్ ద్వారా
తెలియజేయాలని నీ లక్ష్యం పెట్టుకున్నావు.
కోరుకుంటున్నాను. అవును,
మొత్తానికి ఎలా ఉంది నీ పెయింటింగ్స్? చాలా మంది చూస్తున్నారు, కొని తీసుకెళ్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు? అంటే నీకు ఒక కళ ఉంది కదా.
ఇంకా హ్యాపీ కూడా, కొద్దిగా బాధ కూడా, రెండు. కొందరు తీసుకుంటారు, కొందరు తీసుకోరు. అప్పుడప్పుడు వెళ్తాయి, అప్పుడప్పుడు వెళ్ళవు పెయింటింగ్స్.
అంటే మీరు చేసిన దానికి ఒక గుర్తింపు ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు.
అందుకని గుర్తు. అవును.
ఇప్పటిదాకా గోండి ఆర్టుకు జీవం పోస్తున్న యువ కళాకారుడు గుడిహత్నూర్ మండలం తోషం సోయంగూడ గ్రామానికి చెందిన మెస్రం రాముతో జి గంగామణి పెట్టిన ముచ్చటను విన్నారు. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.